మిత్రులరా ఈరోజు చాలా అభివృద్ధి కార్యక్రమాలలో పాల్గొంటూ అక్కడ ఎల్బీ నగర్ శాసనసభ నియోజకవర్గంలో బైరామల్గూడ ఫ్లైఓవర్ కానీ అదేవిధంగా ఉప్పల్ శాసనసభ నియోజకవర్గంలో ఎస్టీపీ ప్లాంట్స్ను ప్రారంభించడంతో పాటు మేడ్చల్ నియోజకవర్గంలో కూడా ఉత్తర తెలంగాణకు ముఖద్వారం ఎన్నో సంవత్సరాల నుంచి ప్రాంతాన్ని ట్రాఫిక్ సమస్యతో ఉక్కిరి బిక్కిరైతుంటే కరీంనగర్ ఇతర ప్రాంతాల నుంచి రావడానికి ఎంత సమయం పడుతుందో ఈ ప్రాంతం నుంచి కండకోయ ప్రాంతం నుంచి సికింద్రాబాద్ వరకు కంటోన్మెంట్ వరకు పోవడానికి అంతకంటే ఎక్కువ సమయం పడుతుంటే రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల సఖ్యత లేకపోవడం వల్ల గత పది సంవత్సరాల నుంచి ఈ ఫ్లైఓవర్లు కానీ స్కైవేలు కానీ ఈ పనులన్నీ వాయిదా పడడంతో మన ప్రాంత అభివృద్ధి ఆగిపోయింది ఇవాళ వాటిని ప్రారంభించుకొని మీ దగ్గరకు వచ్చే వరకు దాదాపుగా రెండున్నర మూడు గంటల ఆలస్యమైన మీరందరూ ఇప్పటి వరకు ఉండి కాంగ్రెస్ పార్టీని నన్ను ఆశీర్వదించడానికి ఉన్నందుకు మీకందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేస్తున్న మిత్రులారా ఇవాళ వేదిక మీద పెద్దలు తుమ్మల నాగేశ్వరరావు గారు శ్రీధర్ బాబు గారు పొన్నం ప్రభాకర్ గారు మిత్రుడు రోహిత్ గారు తోటకూర జంగ యాదవ్ గారు హరివర్ధన్ రెడ్డి గారు మాజీ శాసనసభ్యులు సుధీర్ రెడ్డి గారు మా మిత్రుడు సోదరుడు మైనంపల్లి హనుమంతరావు గారు జిల్లా పరిషత్ చైర్మన్ శరత్ చంద్రారెడ్డి గారు వేదిక మీద ఇంకా చాలా మంది నాయకులు అదే విధంగా ప్రతి నిమిషం ప్రతి కష్టము నష్టము అన్నిటికీ నాకు తోడుండి రెండు వేల పంతొమ్మిది పార్లమెంట్ ఎన్నికల్లో మీ రక్తాన్ని చెమటగా మార్చి కాంగ్రెస్ పార్టీ జెండాను భుజాల మీద మోసి నన్ను పార్లమెంటు సభ్యుడిగా మీరు గెలిపించి ఢిల్లీకి పంపిస్తే గల్లీ నుంచి ఢిల్లీ వరకు ప్రశ్నించే గొంతుకనై ప్రజా సమస్యల మీద మాట్లాడి మీ అండతో కొట్లాడితే శ్రీమతి సోనియా గాంధీ గారు పిసిసి అధ్యక్షుడిగా నన్ను నియమించడం జరిగింది మిత్రులారా ఇవాళ నేను ఇక్కడ ఈ వేదిక మీద మేడ్చల్ శాసనసభ నియోజకవర్గంలో నిలబడి నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల్ని ఉద్దేశించి ఈరోజు మాట్లాడగలుగుతున్నా నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలకు నాయకుడుగా ముఖ్యమంత్రిగా ఇక్కడ నిలబడి తెలంగాణ అభివృద్ధి కోసం మాట్లాడుతున్నా అంటే ఇవాళ ఈ అభివృద్ధిలో మేడ్చల్ శాసనసభ నియోజకవర్గ కార్యకర్తల కృషి ఉన్నది కష్టం ఉన్నది మీరందరూ కష్టపడి భుజాల మీద మోస్తేనే ఇవాళ నేను ఇక్కడ నిలబడ్డా మిత్రులారా మీరు ఆలోచన చేయండి ఆనాడు దేశంలోనే పెద్ద పార్లమెంటు నియోజకవర్గం మనకున్నది పద్నాలుగు రోజులే ఈ ఈ పార్లమెంటు నియోజకవర్గం పద్నాలుగు రోజులు కాదు పద్నాలుగు నెలలు తిరిగినా అయిపోదు ఏ గల్లీ ఎక్కడుందో ఏ ఇల్లు ఎట్లుందో ఎవరిని కలవాలనో తెలవని పరిస్థితి అయినా మీరు అండగా ఉన్న ధైర్యంతో సోనియా గాంధీ గారి ఆశీర్వాదంతో రాహుల్ గాంధీ గారి మద్దతు రెండు వేల పంతొమ్మిది పార్లమెంట్ ఎన్నికల్లో పద్నాలుగు రోజుల్లో ముప్పై నాలుగు లక్షల ఓట్లను మనం పలకరించి ప్రతి తలుపు తట్టి ప్రతి గుండెకు చేరి ఇవాళ కాంగ్రెస్ పార్టీని గెలిపించి అధికారంలోకి ఈ ప్రాంత ప్రజలు మీరే తీసుకొచ్చిందని చెప్పి నేను సందర్భంగా తెలియజేస్తున్న మిత్రులారా ఇవాళ మిత్రులారా పిసిసి అధ్యక్షుడుగా నాలుగు కోట్ల ప్రజల్ని తెలంగాణ నలుమూలలు తిరిగి ప్రజలని కలిసి ప్రజా సమస్యల మీద కొట్లాడి ప్రజల దగ్గరికి వెళ్లి అభయ హస్తం ద్వారా ఆరు గ్యారెంటీలను ప్రజలకు వివరించి తెలంగాణకు పట్టిన చీడా పీడ కేసీఆర్ కుటుంబాన్ని వదిలించాలని ప్రజలకు విజ్ఞప్తి చేస్తే ప్రజలందరూ ఇలా వాళ్లను చిత్కరించి ఇవాళ కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టింది ఇవాళ మీరు చూస్తున్నారు వచ్చిన మనమేమో తప్పగా రాలే అడుక్కొని రాలే పేరు చెప్పుకొని రాలే లేకపోతే అడుక్క తిని రాలే నిటారుగా నిలబడి కొట్లాడి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు జెండా మోస్తే మీరు అభిమానంతో గుండెల్లో పెట్టి చూసుకుంటే సోనియమ్మ మీద మల్లికార్జున్ ఖర్గే గారి నాయకత్వం మీద నమ్మకంతో ఇవాళ కాంగ్రెస్ పార్టీని గెలిపించారు అరవై ఐదు మంది శాసనసభ్యులు ఈరోజు ముఖ్యమంత్రిగా సిఎల్పి నాయకుడుగా మనల్ని ఎన్నుకుంటే మనం ఇవాళ ఉన్నాం ఇవాళ సంపూర్ణమైన మెజార్టీతో మనం అధికారంలోకి వచ్చినాం కానీ వాడొకడు వీడొకడు మోపయ్యి అట్లట్లుంటది ఆరు నెలలనే పోతుంది మూడు నెలలనే కూల్తు అని అంటున్నారు నేను అడుగుతున్న మిత్రులారా అంత మునగాడేవాడని రాష్ట్రంలో మన ప్రభుత్వాన్ని పడగొట్టేటోడు ఒకవేళ మన ప్రభుత్వాన్ని పడగొట్టాలని ఆలోచన చేస్తే ఈ పక్కనే కూతవేటు దూరంలో ఉన్నది ఫామ్ హౌస్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అనుకుంటే ఫామ్ హౌస్ గోడలు కాదు ఇటుక పిల్లలు కూడా మిగిలిన బిడ్డ గోతి తీసి పాతి పెడతారు మా కార్యకర్తలు అనుకుంటే ఇవాళ మేము మంచోళ్ళం మర్యాదస్తులం కాబట్టి మీరు బజార్లో తిరుగుతుండ్రు శాసనసభకు వచ్చి ఇవాళ అసెంబ్లీలో మాట్లాడుతు గౌరవం విశ్వాసం ఉండి ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వంగా ప్రతిపక్షాలకు కూడా అవకాశం ఇవ్వాలి ప్రజా సమస్యల మీద చర్చ జరగాలి తద్వారా సమస్యలు పరిష్కరించాలని జరుగుతున్న శాసనసభ సమావేశాలలో ప్రతిపక్షాలకు కూడా అవకాశం ఇచ్చిన పదేళ్లలో ఏనాడైనా ప్రతిపక్షాలకు అవకాశం ఇచ్చిన మాట కనిపించిందా ఒక దళితుడు ముఖ్యమైన ఒక దళితుడు పట్టి విక్రమార్క గారు సిఎల్పి నాయకుడుగా ఉంటే ఆరు నెలలు కూడా ఉండనియలే డజన్ మంది ఎమ్మెల్యేలను జీల్చుకొని ఆ పదవి కూడా గుంచుకున్నారు ఇవాళ పేదవాడు పదవిలో ఉంటే ఓర్వలేని మీరు ఇవాళ ఒక రైతు బిడ్డ రైతు కుటుంబం నుంచి వచ్చిన నేను ఆ ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చుంటే మీ కడుపు గాలుతుందా మీ కళ్ళు మండుతున్నాయని నేను అడుగుతున్నా ఒకవేళ మీ కడుపు గాలినా మీ కళ్ళు మండినా మీరు మమ్మల్ని ఏమన్నా చేయాలని చూస్తే మా కార్యకర్తలు మీ కళ్ళల్లో కారం పెట్టి కొడతారని చెప్పి నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నా ఇవాళ వాళ్ళు అనుకుంటున్నారు దోచుకున్న సొమ్ముంది దాచుకున్న సొమ్ముంది అది ఇచ్చేవారు నన్ను సంతలో పశువులను కొన్నట్టు కొనాలని అనుకుంటురే ఇవాళ పప్పులేం ఉడకవు ఎవరన్నా మీతో గలిచినా ఎవరన్నా మీతో మాట్లాడినా ఈ రాష్ట్రంలో ప్రజలు వాళ్ళను సామాజిక బహిష్కరణ చేస్తారు అందుకే మేము వచ్చిన ప్రతి సమస్యను అవగాహన చేసుకొని ప్రతి చిక్కుముడిని విప్పించి ఈ తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ఉద్యమంలో విద్యార్థులది నిరుద్యోగ యువకులది అత్యంత కీలకమైన పాత్ర తెలంగాణ ఉద్యమంలో ఉస్మానియా కాకతీయ యూనివర్సిటీల విద్యార్థులు ముందు బాగానే నిలబడి తెలంగాణ ఉద్యమాన్ని ముందుకు నడిపించి వందలాది మంది యువకులు ఆత్మ త్యాగాలు చేసి తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నారు మరి రాష్ట్రంలో రెండు లక్షల ప్రభుత్వ ఉద్యోగ ఉంటే భర్తీ చేసి కేసీఆర్ అని నేను అడుగుతున్నా పదేళ్ళు వాళ్ళు చేయలే పదేళ్ళు వాళ్ళకు సోయి లేదు పేదోళ్ళ పిల్లలు అశోక్ నగర్ల దిల్సు నగర్ చౌరస్తాల్లో అమీర్ చౌరస్తాల్లో మేడ్చల్ చౌరస్తాల్లో కోచింగ్ సెంటర్ల చుట్టూ తిరుగుతూ ఉద్యోగం లేక ఉపాధి లేక ఈ రోజు దాదాపుగా ఇరవై ఎనిమిది వేల పైచలకు ఉద్యోగాలు ఇస్తే నలభై మూడు శాతం మేము ఇచ్చిన ఉద్యోగాల ఆడబిడ్డలకు మేము ఉద్యోగాలు ఇచ్చినాం లెక్కలతో సహా పేర్లతో సహా మేము చెప్తాం శాతం అయితే మీ అయ్యన్ అసెంబ్లీకి దోలు అసెంబ్లీలో మొత్తం శాతం ఆడబిడ్డలకు ఇచ్చిన ఉద్యోగాలు ప్రతి ఆడబిడ్డ పేరు చెప్పే బాధ్యత నాది సభలోకి రారు సన్నాసులు సభలో మాట్లాడరు రమ్మంటే పారిపోతారు కళ్ళలు చూడడానికి భయం ఇంటికాడ వంటారు ఫామ్ హౌస్ లో ఉంటారు నల్గొండల పోయి ఉపన్యాసాలు చెప్తారు మళ్ళీ వస్తాయి కదా అసెంబ్లీ ఎన్నికలు లేకపోతే రేపు జరగబోయే పార్లమెంట్ ఎన్నికలు మీకు డిపాజిట్లు వస్తావేమో చూసుకోండి ఈ శాసనసభ సమావేశాలలో మీ అయ్యాన్ రమ్మను మేము ఏం చేసినామో లెక్కలు చెప్తాం ఇవాళ ఇన్ని రోజులు ధర్నా చౌకే వద్దు ధర్నా సౌకేందుకు అన్నారు మరి ఇవాళ సిగ్గు లేకుండా పోయి ధర్నా చౌకలో ధర్నాలు చేస్తున్నారు మా ప్రభుత్వము ప్రజాస్వామిక ప్రభుత్వం ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షాలకు స్వేచ్ఛ ఇవ్వాలి అని మా ప్రభుత్వం అనుమతిస్తేనే ఇందిరా పార్కు ధర్నా చౌకులు ఆమె కవితమ్మ ధర్నా చేసింది మీ అయ్యి ఉన్నప్పుడు ఎప్పుడైనా ఎవరికైనా అవకాశం ఇచ్చిండ్రా అమ్మా ఎవరితోన మాట్లాడిరా ఎవరికైనా కనిపించినా మీ అయ్యా ఇవాళ ఆడబిడ్డలకు అవకాశం లేదంటవా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు మంత్రివర్గంలో ఒక మహిళ కూడా లేదు ఆయల్లా ఏడిపోయిందమ్మా నీ నీ తెలివితేటలాన్ని ఆయల్లా నీ నీకు శాతం కాలేదా మీ నాయన అడగనికే అయ్యా ఒక మంత్రిని ఈ మంత్రివర్గంలా అని అది మాత్రం శాతం కాదు తొంభై రోజులు కాలేదు ఓ దిక్కు అడుగులైనా ఓ దిక్కు పూర్ణమూతి అయినా ఇంకొక దిక్కు కవితమ్మ వీళ్ళందరూ మనతోని మనతో కొట్లాడతారండి కొట్లాడేది మీరు మీ శాతం అయితే మీరు ఏం చేసిర్రో చెప్పు ఇంకా ఆయన మేడిగడ్డ మూడు పిల్లర్లు పోయినాయి మూడు పిల్లర్లు పోయినాయి కాబట్టి అవి గట్టురండి ఎందుకు తొందర పడుతున్నావు కేసీఆర్ బండారం బయట పడుతుందనా అనా మేడిగడ్డ కాస్త మేడి పండు అయింది మొత్తం కుప్ప కూల్తు మళ్ళీ వస్తే వస్తాయనా ఆయన ఉద్దేశం అంతా ఆయన కట్టింది కుంగింది అన్నారం పగిలింది కాబట్టి అర్జెంటుగా దానికి పూత ఊసి హరేక్ మాల్ తోని దాన్ని రిపేర్ చేసి ఇక అయిపోయింది మా చేతులు ఏం లేదు మొత్తం వాళ్ళదే అని మా మీద నెట్టనికనా అందరం కలిసి పోయినాం కదా శాతం అయితే అల్లు ఉండే ఏమైందో మేడిగడ్డ అలా ఇవాళ రిపేర్ చేయ రిపేర్ అంటుండు రిపేర్ చేయడానికి అది వనికి రావాలి కదా అదేమన్నా అక్కడ అక్కడ రాదు ఇవాళ అధికారులు చెప్పాలి కదా ఢిల్లీ నుంచి నిపుణులు వచ్చారు వాళ్ళు వాటిని పరిశీలిస్తారు ఉన్నది రిపేర్ చేస్తే నడుస్తుందా మిగతాది కూడా కుంగిపోతుందా మొత్తం గుళ్ళ కొట్టి కట్టాలనా లేకపోతే దాన్ని రిపేర్ చేయాలనా అని ఇవాళ అడగాలనా లేదా ఇవాళ మన ఇల్లు కడితే ఎనభై పిల్లర్లు పెట్టి కడితే రెండు ఓ దిక్కు రెండు పిల్లర్లు భూమిలో గుంగిపోతే మిగతాది చక్కగా ఉంటుందా మిత్రులారా మనం కూడా ఇల్లు కట్టిన సంసారం చేసిన వాళ్ళమే కదా సాధ్యమా ఇవాళ నీళ్ళు ఎట్లా నింపుతారా ఓ దిక్కు మొత్తం బలిగేపోయింది దాంట్లో నీళ్ళు నింతాయా చెరువు నిండితే అలిగెళ్తే కూడా నీళ్ళు పోతాయి తూము బగిలిపోతే మొత్తం అంతా బాగానే ఉంది కానీ తూము బొక్క పడితే నీళ్ళు ఉంటాయా ఇవాళ మేడిగడ్డ కూడా దాదాపుగా పది పిల్లర్లు భూమిలకు రెండు మీటర్లు కుంగిపోయినాయి అవన్నీ దాచిపెట్టి ఇవాళ ఆయన మేడిగడ్డ బానే ఉంది ఆయన మాటలు చూస్తుంటే పనిమంతుడు పందిరేస్తానంట కుక్కతో కదలికి కూలిపోయిందంట మనం నాగార్జున సాగర్ కట్టినం శ్రీశైలం కట్టినము ఎస్ఆర్ఎస్పి కట్టినాము శ్రీరామ్ సాగర్ కట్టినాము ఇట్ల ఈ తెలంగాణ రాష్ట్రంలో నలభై ఏళ్ళు యాభై ఏళ్ల కింద జూరాల కట్టినం ప్రాజెక్ట్ నలభై యాభై ఏళ్ళైనా ఎన్ని తుఫాన్లు వచ్చినా గట్టిగా నిలబడి ఉన్నాయి శ్రీశైలం వరదలు వస్తే ఒక్క ఇంచ్ కూడా శ్రీశైలం ప్రాజెక్టు కట్టు కదలలే నాగార్జున సాగర్ లో ఆ డ్యామ్ అట్లనే నిలబడ్డది మేం కట్టిన ప్రాజెక్టులు యాభై అరవై అయినా కట్టాడు మట్టి కూడా పక్క కోలే నీ ముఖానికి సన్నాసి లక్ష కోట్లు పెట్టి కట్టినాం ఏమైంది లక్ష కోట్లకు మూడేళ్లకు గూలిపోతా ఇది నీ అయితే కట్లే నీ ఫామ్ హౌస్ ఇల్లు కట్టుకున్నావు గట్లే కట్టినావు రెండేళ్ళ మూడేళ్ళకు గూగిపోతా నీ ఫామ్ హౌస్ల ఇల్లు ఇవాళ ప్రజల సొమ్ము కాబట్టి లెక్కపత్రం లేదు ఎంతసేపు దోసుకుందాం దాసుకుందాం అన్న ఆలోచనతోటి ఇవాళ మేడిగడ్డని గట్ల కట్టి ఇవాళ దాన్ని కుంగదీసి పలగొట్టి ఇవాళ మన మీద బద్నాం పెట్టాలని చూస్తుంది ఇవాళ ఆయన ఉన్నాడు పొట్టుకుంటాయన నేను మన కూడా చెప్పిన ఇవాళ కూడా చెప్తున్నాను దూలం లెక్క పెరిగింది కానీ దూడకున్న బుద్ధి కూడా ఆయనకు లేదు ఎందుకంటే చర్చ చేద్దామంటుండు రమ్మన్నప్పుడు ఏమో రాడు అసెంబ్లీలో మైతిస్తేనేమో చెప్పడు ప్రసాద్ గారు ఎన్ని గంటలు ఇచ్చింది మనకంటే ఎక్కువ సమయం ఇచ్చింది మాట్లాడవా ఆయన మాట్లాడేది ఉండి ఏం చేసారో మీరు ఇవాళ అందుకే మిత్రులారా పదేళ్ళల్లో ఒక్క పని చేయలే మల్కాజ్గిరి నుంచి మన మేడ్చల్ వరకు మనకి ఎంఎండిఎస్ రైలు ఉంటే పట్టాలు వేసినా కూడా డబ్బాలు కొనలే సన్నాసుడు మనకు మెట్రో రైలు రాలే మా సంఘ చెప్తున్నాడు ఇప్పుడే అన్న మేడ్చల్ వరకు నాలుగు నియోజకవర్గాలు ఉన్నాయి మెట్రో రైలు రావాలని పదేళ్ళు అయింది ఎందుకు తీసుకురాలి కేసీఆర్ కనీసం ఆలోచన చేసిండర్ నగర్ డంపింగ్ యార్డు ఆ నీళ్లతో పక్కలున్న గ్రామాలు కలుషితం అయిపోయి చెరువులలో చేపలు బతకెట్టలేదు ఊర్లలో మనుషులు బతికెట్టలేదు కనీసం అని కూడా చక్కగా దిద్దలేకపోయినా సన్నాసి జవహర్ నగర్ డంపింగ్ యార్డ్ లా ఇవాళ ఏదన్నా చూడండి మన ప్రాంతంలో వాళ్ళు వచ్చినాక నష్టం జరిగింది హైటెక్ సిటీ దిక్కు కోకాపేట మంచరేవుల నార్సింగ్ లో వంద కోట్లు ఎకరం పోతుంది మరి మేడ్చల్ దిక్కు పది కోట్ల కూడా ఎందుకు పోతలేదు ఈ ప్రభుత్వం ఈ ప్రాంతానికి రావాల్సిన ఫ్లైఓవర్లు రోడ్లు వైడనింగ్ చేయకపోవడమే కదా అందుకే ఈ కరీంనగర్ ఆదిలాబాద్ మేదకి ఈ ప్రాంతాలకు పోనికే పెద్ద పెద్ద స్కైవేలు గాని పెద్ద రోడ్లు గానీ మనం రాంగనే ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలి మనం కూడా కోకాపేటలో ఎట్లయితే వంద కోట్లకి ఎకరం భూమి పోతుందో మన ప్రాంతంలో కూడా ఐటి ప్రాజెక్టులు రావాలి ఐటీ కంపెనీలు రావాలి మన భూముల విలువ పెరగాలి మనం బాగుపడాలి హైదరాబాద్ లో ఉన్న శత్తాంతనేమో మనూర్లో వస్తారంట ఐటెక్ సిటీ ఏమో కోకాపేట్లో కడతారంట మరి ఈ మేడ్చల్ ప్రాంతం ఏం పాపం చేసిందా ఈ ప్రాంతం అభివృద్ధి చెందుందా హైదరాబాద్ నగరానికి నలుదిక్కులు అభివృద్ధి రావద్దా ఆయన కాంగ్రెస్ ఉన్నప్పుడే కదా ఈ ఔటర్ రింగ్ రోడ్ కట్టింది హైటెక్ సిటీ తెచ్చింది లేకపోతే అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ కట్టింది జీనోమ్ వ్యాలీ మనమున్నప్పుడే కదా వచ్చింది తుర్కపల్లిలో మా వేణినే ఉన్నట్టున్నాడు సర్పంచ్ ఇయాల జీనోమ్ వ్యాలీలో వేలాది మందికి ఇవాళ ఉద్యోగాలు వస్తున్నాయంటే కాంగ్రెస్ ఉన్నప్పుడే కదా ఈ ప్రాంతానికి తెచ్చిందని అని నేను అడుగుతున్నా ఇవాళ ఈ ప్రాంతం అభివృద్ధి చెందడానికి ఈ ప్రాంతంలో తాగడానికి గోదావరి జిల్లాలు రావడానికి కాంగ్రెస్ పార్టీ కాదా అందుకే మిత్రులారా ఇవాళ ఆలోచన చేయండి ఎవడెవడో వస్తాడు ఏదేదో చెప్తాడు ఎవరిని నమ్మకండి ఇవాళ మన ప్రభుత్వం ఉంది మీ సమస్యలు తెలిసిన ప్రజాప్రతినిధి ఇక్కడ మీ అన్న మీ తోడుగుండే మీ సోదరుడు ఇవాళ ముఖ్యమంత్రి ఉన్నాడు తప్పకుండా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది ఈ ప్రాంతానికి ఏమేం కావాలో లెక్క రాసుకొని బరాబర్ మీకు మంజూరు చేసి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే బాధ్యత మేము తీసుకుంటామని నేను చెప్పదలుచుకున్నా అందుకే మిత్రులారా రాబోయే ఎన్నికల్లో మీరు ఆలోచన చేయండి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వమే కాదు పార్లమెంటులో పద్నాలుగు మంది మన కాంగ్రెస్ వాళ్ళు ఉంటే ఎవరున్నా ప్రభుత్వం పొత్తుల ప్రభుత్వం మనమే వస్తుంది ఇవాళ మోడీ నాలుగు వందల సీట్లు వస్తాయి అంటుండు నాలుగు వందల సీట్లు వస్తే పొత్తు పెట్టుకునికే చంద్రబాబు నాయుడు ఎందుకు ఒరిస్సాలో నవీన్ పట్నాయక్ ఎందుక నీకు నీ సంసారం చక్కగా ఉంటే ప్రతి రాష్ట్రంలో ఒక్కొక్కరిని కలుస్తున్నావు కదా మహారాష్ట్రలో శివసేన జీల్చినావు ఎన్సీపీ జీల్చినావు కర్ణాటకలో పోయి దేవగౌడతో పొత్తు పెట్టుకున్నాం ఆంధ్రప్రదేశ్ లో పోయి చంద్రబాబు నాయుడుతో పొత్తు పెట్టుకున్నాం ఒడిశాలో పోయి నవీన్ పట్నాయక్ తో పొత్తు పెట్టుకున్నాం బీహార్ లో పోయి నితీష్ కుమార్తోని పొత్తు పెట్టుకున్నాం ఉత్తరప్రదేశ్ లో పోయి అప్నా దల్ సుప్రియ అప్నా దల్ అనుప్రియా పటేల్ తో పొత్తు పెట్టుకున్నాం ఇవాళ ఎన్డీఏ మొత్తం అతుకుల బొంత కాదా ఇవాళ నిజంగానే నరేంద్ర మోడీ భారతీయ జనతా పార్టీ నాలుగు వందల సీట్లు గెలిచేటట్టుంటే ఈ అతుకుల బొంత ఎందుకు అడుతుండో ఇంతమందిని ఎందుకు అడుక్కుంటుండో ఒక్కసారి ఆలోచన చేయండి మన అందరం కూడా రాజకీయ నాయకులమే కదా సర్పంచ్లమో ఎంపీటీసీలమో కౌన్సిలర్లమో కార్పొరేటర్లమో అయినోళ్లమే కదా మనం ఇల్లు తిరిగి అడుక్కుంటున్నాం అని అంటే మనం ఓడేటట్టు ఉంటేనే కదా మనం ఇల్లు పోయి అడిగేది శత్రు ఇంటికి కూడా పోయి నిన్నటి వరకు పడన వాళ్ళని అందరినీ నిన్నటి వరకు అక్రమ కేసులు వాళ్ళందరినీ ఇవాళ నరేంద్ర మోడీ ఎందుకు అడుక్కుంటున్నాడు అంటే భారతీయ జనతా పార్టీ కాలం జల్లింది ఈ రాష్ట్రంలో పదేళ్ల తర్వాత కేడీని ఎట్ల బండకేసి కేసి కొట్టినరో పదేళ్ళ తర్వాత ఢిల్లీలో మోడీని కూడా బండకేసి కొట్టడానికి నూట నలభై కోట్ల ప్రజలు సిద్ధంగా ఉన్నారు ఆ సంగతి నరేంద్ర మోడీ గారికి తెలుసు కాబట్టి ఇయ్యాల అతుకుల బొంత ఊరుతున్నాడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాదంటుండు రెండు వేల నాలుగు కంటే ముందు కూడా గిట్లే మాట్లాడింది వాజ్పేయి గారు ప్రధానమంత్రి ఉన్నప్పుడు షైనింగ్ ఇండియా అని చెప్పారు వాజ్పేయి గారికి ఎవరు అడ్డమే లేదు అసలు ఎప్పటికీ కాంగ్రెస్ ఉండనే ఉండదు అన్నారు కానీ ఆయన సోనియా గాంధీ గారి నాయకత్వంలో రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది యూపీఏ ప్రభుత్వం గెలిచింది ప్రజలకు లోపల కాలుతుంది నాలుగు వందల సిలిండర్ పన్నెండు వందలు అయింది యాభై రూపాయల పెట్రోల్ నూట పది రూపాయలు అయింది నలభై రూపాయల డీజిల్ ఇలా వంద రూపాయలు అయింది ఉప్పు పప్పు బెల్లం చింతపండు రెండు వందల రూపాయలు అయింది అవునా కాలే చాలా మంది మా సోదరులకు లెక్క తెలుసు కదా మరి ఇవన్నీ ఎట్లా ధరలు పెరిగినాయి ఇవన్నీ ధరలు పెరిగినాక ఇంక మోడీ కోటేస్తారా ఆయన ఏం చెప్పిండు రైతులకు ఆదాయాన్ని రెండింతలు చేస్తాను రెండు వేల ఇరవై రెండు వరకు ప్రతి పేదవాడికి ఇల్లు కడతాను స్విస్ లో లక్షల కోట్ల నల్లదనం ఉంది ప్రతి పేదవాడి ఖాతాలో పదిహేను లక్షల రూపాయలు వేస్తా అన్నాడు ఇట్లాంటివి ఆయన ఎన్ని చెప్పిండే ఇక లెక్క పెట్టే పరిస్థితే లేదు మరి అలా అవన్నీ చేసిండ మళ్ళీ వచ్చి ఓట్లు అడగడానికి ఇక ఆయన ఈటల రాజేందర్ గారు రేవంత్ రెడ్డి ఆ ఊరు నుంచి వచ్చి ఈడ గెలిచిండు కాబట్టి ఈయన కూడా ఈ ఊరు నుంచి వచ్చి ఇక్కడ గెలవాలని వచ్చిండట చేయాలనే ఓటు ఈయన మెచ్చల్లోనే ఉంటున్నావు కదా పదేండ్ల నుంచి అవునా ఈటల రాజేందర్కి పక్కనే కదా ఇల్లు ఎప్పుడైనా మన దగ్గరకు వచ్చిండు ఇక్కడ దిక్క ఏనే కదా ఫామ్ హౌస్ ఫామ్ హౌస్ కట్టుకున్నాడు కానీ ఎక్కడైనా మన దగ్గరకు వచ్చిండ మరి ఎన్నడ్రాంది అలా ఓటాడు కానీ ఎట్లా వస్తాడా మన దగ్గర పదేళ్ళు మంత్రిగా ఉన్నాడు ఎప్పుడైనా మన దిక్కు చూసిడా పెన్షన్ ఇచ్చిండా ఇల్లు ఇచ్చిండా ఉద్యోగం ఇచ్చిండా ఉపాధి కల్పించిండా పోనీ ఎట్లున్నామని అడిగిండా మన పెళ్ళికి వచ్చిండా మన సాగుకొచ్చిండా మంచిగా ఉన్నాం అని మనం ఎప్పుడైనా వల్కరించిండా మరి ఏం ఆడిగా నోడు సిగ్గు లేకుండా ఓటు ఎట్లా అడుగుతాడే మన దగ్గర ఎట్లా అడుగుతాడు చెప్పూరి కాబట్టే మిత్రులారా ఆయన అనుకున్నట్టున్నాడు పాలమూరు నుంచి వచ్చిన రేవంత్ రెడ్డిని లేదా ఆయనని గెలిపించారు కదా ఇవాళ నన్ను కూడా గెలిపిస్తారు ఏమని ఆ నేను ప్రతిపక్షాల నుండి ప్రజలతో కొట్లాను కాబట్టి గెలిపించరు పదేళ్ళు నువ్వు తోనే అధికారంలోనే ఉంటాయి రెండేళ్ళ నుంచి మోడీతో అధికారంలోనే ఉంటాయి బీజేపీ నుంచి నిధులు తెస్తా అని చెప్పిండజురాబాద్ నిధులే తెచ్చుంటే హుజురాబాద్ లో ఎందుకు ఓడగొడుతుండ్రీ ఈటల రాజేందర్ గారు నిన్ను ఇవాళ హుజూరాబాద్ లో ఓడగొడితే వీడికి వచ్చి నువ్వు ఎట్లా అనుకుంటున్నావు అందుకే మిత్రులారా ఇవాళ మంచి ఆలోచన చేయండి పార్లమెంట్ ఎన్నికలు వస్తున్నాయి ఏ విధంగా అయితే రాష్ట్రంలో ప్రజలు మనల్ని ఆశీర్వదించి ప్రభుత్వాన్ని ఇచ్చిండ్రో రేపు ఈ ప్రాంతంలో మనకు ఎమ్మెల్యేలు లేరు రేపు ఎంపీలు కూడా లేకపోతే ఏదైనా అభివృద్ధి చేయాలన్నా మీకు నిధులు ఇవ్వాలన్నా మీ ప్రాంతానికి ఐటీ కంపెనీలను తేవాలన్నా ఇక్కడ మన వాళ్ళు ఉండాలి మట్టికి పోయినా ఇంటోడు ఉండాలి అంటే ఈ ప్రాంతంలో పార్లమెంటు కాంగ్రెస్ పార్టీ గెలవాలి ఆ ఇల్లా రెండు వేల పంతొమ్మిదిలో ఎట్లయితే కష్టపడ్డారో కొట్లాడినరో మీరే కట్టబట్టుకొని నిలబడి ఈ మల్కాజ్గిరి పార్లమెంట్లో కాంగ్రెస్ పార్టీని గెలిపించాలి అప్పుడే ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది ఎందుకంటే నమ్మిన మనిషి మనవాడై ఉండి మన ఇంటి మనిషి ఉంటే నాకు కూడా అల్కగా అవుతుంది కాగితాలు తీసుకొస్తే ఆ పనులు చేయడం సులువైతుంది అవసరమైతే ఢిల్లీలో మన ప్రభుత్వం రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితే మన ప్రాంతానికి నిధులు తెచ్చుకోవడానికి అవకాశం ఉంటది ఇవాళ జంగ గారు అన్నట్టు మెట్రో మేడ్చల్ కు రావాలంటే ఈడ పార్లమెంటు మనం గెలవాలి ఇవాళ ఈ ప్రాంతంలో అభివృద్ధి జరగాలంటే ఈ ప్రాంతానికి ఐటీ కంపెనీలు రావాలంటే మల్కాజ్గిరిలో కాంగ్రెస్ పార్టీ ఎంపీ గెలవాలి మీకు అండగా ఉండడానికి మైనంపల్లి హనుమంతరావు ఉన్నాడు సుధీర్ రెడ్డి గారు ఉన్నారు ఇక్కడ హరివర్ధన్ రెడ్డి ఉన్నాడు జంగయ్య యాదవ్ ఉన్నాడు అన్నిటికంటే నేనున్న మీ సోదరుని మీకు అండగా ఎవరికి భయపడాల్సిన పని లేదు అపోజిషన్లు ఉన్నప్పుడే మన వాళ్ళు భయపడలే ఇవాళ మనదే అధికారం ఉంది మనతోనే ఎవడన పెట్టుకున్నాడు అంటే చింతపండు అవుతుందని నేను చెప్తున్నా అందుకే మిత్రులారా ఆలస్యం అయింది మీరు ఇంటికి పోవాలి దూరం దూరం నుంచి వచ్చారు ఆరిట్టుకో ఐదు ఇట్టుకో రావాల్సింది ఇవాళ ఎనిమిది ఎనిమిదిన్నర అవుతున్నట్టుంది ఇంతసేపు ఓపిక్ ఉండి కాంగ్రెస్ పార్టీని గెలిపించడానికి ఆశీర్వాదానికి మీరు వచ్చారు నాలుగైదు రోజుల్లో పదమూడు తారీఖు పద్నాలుగు తారీఖు లోపల మన మల్కాజ్గిరి ఎంపీ అభ్యర్థిని అధిష్టానం సోనియా గాంధీ గారు రాహుల్ గాంధీ గారు మల్లికార్జున్ ఖర్గే గారు ప్రకటిస్తారు మళ్ళా పెద్ద బహిరంగ సభ పెట్టుకుని ఎన్నికల నగారం మోగిద్దాం మీకు అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్న మిత్రులారా జై కాంగ్రెస్ ఫార్మ్ హౌస్ లో మందేజ్ నైన్ సరేనా జై కాంగ్రెస్ जय जय काँग्रेस अस्तम गुट के धन्यवाद मित्रा